Hi friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? Hi Lucky.
కనిపిస్తుంది.
హాయ్.
నైట్ లూజ్ ఉండడం వల్ల ఇంత లావు కనబడుతున్నాను.
ఏంటి ఏం చేశారు పొద్దున్నే? ఇదిగోండి లక్కీ గాడికి ప్రిన్స్ అమ్మని స్కూల్లో అయితే దింపేశాను. ఆమె కూడా స్కూల్కి టిఫిన్ తీసుకొని స్కూల్లో తినేస్తాను పప్ప అని చెప్పేసి మామూలుగా అయితే 8:40 అయితే 8:25 8:30 కల్లా వెళ్ళిపోద్ది. ఆ 10 నిమిషాలు అక్కడ టిఫిన్ చేస్తాను పప్ప అని చెప్పేసి సో స్కూల్కి అయితే వెళ్ళిపోయిందనమాట. నెక్స్ట్ ఆమె టిఫిన్ ఇచ్చి పంపించేసాను ఆమెకి. ఇదిగో లక్కీ గాడికి అయితే పునుగులు తీసుకొని వచ్చాను. నువ్వేంటి పళ్ళాలు, గ్లాసులు, చెంబులు, తపలాలు అన్నీ పెట్టావు?
నేను ఆమ్లా షార్ట్ అనేది తాగేసాను. 300 ml bottle.
రోజు పొద్దున్నే నిమ్మకాయను ఉసిరికాయలతో చేసిన ఐస్ క్యూబ్స్ ఉంటాయి అనమాట, ఆమ్లా షార్ట్స్ అని చెప్పేసి.
ఉసిరి.
అవన్నీ కూడా ఉసిరికాయని మిక్సీ పట్టావు కదా, మిక్సీ పట్టి జ్యూస్లా చేసి వడగట్టి వాటిని ఏం చేసింది, క్యూబ్స్లా పోసి స్టోర్ చేసింది డీప్లో. అవి తీసి రోజు హాట్ వాటర్లో ఒకటి వేసుకొని తాగుతుందనమాట. లక్కీ గాడికి అయితే బూస్ట్ పాలు ఇచ్చింది. ఆ బూస్ట్ పాలు తాగగానే టిఫిన్ చేసి వాడు ఇంకా స్కూల్కి బయలుదేరతాడు. స్కూల్కి వెళ్తావు తల్లి? నువ్వే స్కూల్కి వెళ్తా అన్నావు, హ్యాపీ హ్యాపీ బిస్కెట్ కొనుక్కొని స్కూల్కి వెళ్తా పప్ప అన్నావా లేదా?
పొద్దున్నే వెళ్ళిద్దంట్లే, వదిలే.
పొద్దున్నే వెళ్తావా? ఇంకేటికి తెల్లారలేదు ఇది. సరేనండి, అయితే మరి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ప్లీజ్ అండి లైక్ చేయరా. చూసారుగా అన్నిటికీ రిప్లై ఇస్తున్నాను. ప్లీజ్ అలాగే మీరు ఏదో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా?
కాసేపు చిన్నపిల్ల అయిపోయిద్ది అనమాట, అలా తాపియాలి. ఎన్ని ఎన్ని కోరికలు. బాటిల్ మాత్రం వదలట్లేదండి. 4th year వచ్చేసింది, 2 months అవుతుంది 4 years వచ్చి. వాళ్ళకి తెలిసి వచ్చింది ఇంకా మనం బాటిల్ ఏంది అని. ఇంకేం చేస్తాం, లేదంటే జ్వరం వచ్చేస్తుంది బాటిల్ లేకపోతే. అందుకే
గట్టిగా చెప్పాల్సి వస్తుంది, చెప్తేనే జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుంది. ఆమెకే వద్దు అనిపించినప్పుడు ఆమె ఆపేసిద్ది అని చెప్పేసి ఇంక
ఇప్పుడు దానివల్ల వచ్చిన ప్రాబ్లం ఏం లేదు.
లేవా చేది చిన్న తల్లి.
ఆ శారీస్ మొత్తం అయిపోయినాయా? ఇదే ఉన్నట్టున్నాయి. 1 2 3 4 5.
ఐదు కూడా లేవు ఆల్రెడీ, ఒకటి అయిపోయింది, ఇంకా 4 ఉన్నాయి.
ఆ శారీస్ కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయండి. ఒక 40 శారీస్ ఏమో తీసుకొచ్చాము. స్టేటస్ పెడితే 12 అయిపోయినాయి. లైవ్లో చూపిస్తే 12 13 అయినాయి. లైవ్ అయిపోయిన తర్వాత మిగతా సేల్ అయినాయి అనమాట. స్టాక్ అయితే ఈరోజు అద్దిరిపోయిందిలేండి, మామూలుగా లేదు. ఇదిగోండి, ఇందులో ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. ఓన్లీ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. ఇవన్నీ మంగళగిరి పట్టు ఉంటాయి, మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ ఉంటాయి. మా మంగళగిరి అనమాట. మాకు కొంచెం 3 కిలోమీటర్ల దూరం అనమాట మంగళగిరికి. సో అక్కడి నుంచి వచ్చింది ఐటెము ఇది ఉంది. ఇంకా మొన్న వచ్చిన స్టాక్ కూడా ఉంది.
ఇదైతే కనుక ఎమ్ నుంచి 5XL వాళ్ళు 5XL వరకు ఎవరికైనా సరిపోతాయి. ఇవేమో ఈ ప్రింట్లు, తర్వాత అంబారీలు వస్తాయండి, కలంకారీలు. బా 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 మామూలుగా ఉండదులేండి ఐటెమ్. ఎవరన్నా చూస్తే మన లైవ్ని టైం పాస్ కన్నా చూడడానికి ట్రై చేయండి. ఇదిగోండి అన్నం కూడా అయిపోయింది అనమాట. ఏం కూర చెప్తానండి. ఏం కూరే? దొండకాయ ఫ్రై. అన్నం కూడా అయిపోయింది. పిల్లలకి క్యారేజీ కడుతున్నారు అనమాట. చాయ్ పెట్టుకున్నాం కానీ చాయ్ తాగే టైం లేదు, ఎందుకు అంటే క్యారేజ్ ఇచ్చేసి వచ్చాక చాయ్ తాగుదాం అని చెప్పేసి. ఇదిగోండి దొండకాయ ఫ్రై, అన్నం కూడా అయిపోయింది. అది నేను దొండకాయ ఫ్రై తిన్నా కాబట్టి నేను తింటే చికెన్ పచ్చడితో తింటాను. క్యారేజ్ కడుతున్నావా? టైం పట్టిద్దా? కడుతున్నావా? ఫ్రెండ్స్ ఇదిగోండి లైవ్ అయిపోయింది. లైవ్ అయిపోగానే చూడండి మొత్తం చెత్త చెదారం చిందర వందరగా ఉంది. ఇదిగోండి ఆ ఐటెం అయితే చూపిలేదు, అవి ఇంకా అవ్వలేదు. ఇవి చూపిగా మిగిలిన ఐటెం అనమాట. ఇదిగోండి ఆ రెండు టబ్బులో ఉన్నాయి అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా ఇదిగోండి ఇంక వీళ్ళైతే మొత్తం సర్దేసుకుంటున్నారు. నెక్స్ట్ నేనైతే ఇంకా ఫుడ్ కూడా తినలేదన్నమాట. ఈరోజు 12:30కే లైవ్ స్టార్ట్ చేసాము. అన్ను వాళ్ళు తిన్నారు, నేను తినలేదు. ఎందుకంటే నేను 11 గంటలకి ఏమో టిఫిన్ చేశాను అనమాట. ఇంకా 12 గంటలకి ఇంక ఫుడ్ ఏం తింటా, 12, 12:30కి ఎక్కడ తింటాను అవ్వదుగా, అందుకోసం అని చెప్పేసి నేను ఫుడ్ ఏం తినలేదు. లైవ్ అయిపోయాక తిందామని చెప్పేసి ఆగాను. సో ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత నేను భోజనం చేస్తాను. ఇంకా వెళ్ళి లక్కీని అను ప్రిన్స్ అమ్మని తీసుకొని రావాలి. ఇంకా ఇంకోటి వీడియో ఎడిట్ చేసి దాన్ని అప్లోడ్ చేయలేదు. రెండింటికి అప్లోడ్ చేయాలి కానీ అది అప్లోడ్ అవ్వలేదు. ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. ఇంకా భోజనం చేస్తున్నాను, ఆత్రంగా ఆత్రంగా తినేసా. నాకు ఎందుకు గుర్తుండట్లేదో గుర్తుండట్లేదు. ఈరోజు చికెన్ పికిల్ ఉంది కదా, మా ఆవిడ చేసిన చికెన్ పికిల్లో ప్రిన్సిని ట్యూషన్ దగ్గర దింపి వస్తుంటే అక్కడ బండి మీద గారెలు వేస్తున్నారు, చాలా బాగుంటుంది. అవి చికెన్ గ్రేవీలోకి మస్తు ఉంటాయి అనమాట. చికెన్ పచ్చడి గారెలు కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పేసి దొండకాయ వేపుడుగా నాకు వద్దనుకున్నా కదా, అందుకోసం చెప్పేసి వెళ్ళి తెచ్చుకుని తిన్నాను. అసలు మామూలుగా లేదు, వేరే లెవెల్. ప్రిన్సీ కూడా మస్తు ఇష్టపడిద్ది, కుదిరితే తెచ్చుంచునా చెప్పలే. లక్కీ గాడు అయితే తిన్నాడు, 2-3 ముద్దలు తిన్నాడు అనమాట. ఇక ఈరోజు కొరియర్ వాళ్ళు రాలేదనమాట, పార్సిల్ వాళ్ళు, డిటీడీసీ వాళ్ళు. నేనే తీసుకెళ్ళి ఇచ్చేసేయాలి. కొన్ని పార్సిల్స్ అయితే ఉన్నాయన్నమాట బయట, చూపిస్తాను చూడండి. ఇక మరి వాళ్ళు రానప్పుడు తప్పదు కదా, ఇంకెళ్ళి వాటి వరకు ఉన్నాయి, అవి వెళ్ళి మనమే ఇచ్చేసి రావాలి. మ్యాక్సిమం వాళ్ళే వస్తారు, రానప్పుడు మరి తప్పదు కదా. అన్న వాళ్ళది ఎవరిదో పెళ్ళి కదా, అందుకోసం చెప్పేసి రాలేదు. ఇంకా నేనే వెళ్ళి ఇచ్చేసి వస్తాను. ఏం నువ్వు వాకింగ్కి వెళ్ళట్లేదు ఈరోజు?
వెళ్తున్నా.
స్టార్టా?
ఇప్పుడు నేను తీసుకుని వెళ్ళు.
వాడొస్తే ఎదురు పెట్టుకోవాలిగా, ఎక్కడ కుదిరిద్ది. దారా మంగళగిరి వెళ్దాం దా. ఇటు చూడండి పడుకొని. రే బాబు రావా?
ఏ బాబు లేవు, బాబు లేవు.
సో ఇంక చూసి బయలుదేరాలి. చిచి వెళ్తున్నాను. పొద్దున అత్తమ్మను మామ ఫోన్ చేశారు పండక్కి రమ్మని చెప్పేసి. మరి కుదిరేలా లేదు అని చెప్పేసి అంటున్నాము. మరి ఏమైందో చూడాలి. అత్తమ్మ వాళ్ళు అయితే పండక్కి ఇంటికి రమ్మని ఫోన్లు అయితే చేశారు, చూడాలి. ఇంకా మనదేముందిలే అనుకుంటే ఆ రోజు నైట్ నైట్ అయినా వెళ్ళిపోతాం, ఆ రోజు తెల్లారుజామైనా బయలుదేరి వెళ్ళిపోతాం. అది పెద్ద విషయం కాదు.
లేదు లేదు, ఈసారి వెళ్ళాం పండక్కి.
ఆఖరి వరకు తెలియదు వెళ్ళేది వెళ్ళంది.
ఫోను.
అది మళ్ళీ ఇప్పుడు కూడా ఫోన్ చేశారండి అత్తమ్మోళ్ళు పండక్కి రావాలి అని చెప్పేసి. సో తినేమో సెట్ అయిద్దా లేదా అని అంటుంది. ప్రిన్సీ ఏమో వెళ్తాను వెళ్తాను అని అంటుంది. ఆ ప్రిన్సీని పంపుతాను అని అను అంటుంది. ప్రిన్సీ మరి వెళ్ళిద్దో వెళ్ళదో తెలియదు అనమాట, చూడాలి. ఒకవేళ వెళ్తే ఒక 2-3 రోజులు టైం దొరికిద్ది, కానీ హడావుడి హడావుడి అయిపోద్ది. పండగ హడావుడి ఉంటుంది కదా, హడావుడి హడావుడిగా పొద్దున్నే లేగొట్టాలు, హడావుడి హడావుడి ఆ పనులు కార్యక్రమాలు అవన్నీ. మళ్ళీ సత్తా బతుకుతూ ఇక్కడికి రావాలి, చూడాలి అసలు ఆ స్కూల్లో ఎప్పుడు సెలవులు ఇస్తారు ఏంటి ఇవన్నీ చూసుకోవాలి. ఇది ప్రజెంట్ మాకు. ఇప్పుడు మీరు ఎంతమంది ఏ ఊర్లో వెళ్తున్నారు, ఎంతమంది అత్తగారింటికి వెళ్తున్నారు, ఎంతమంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు ఏంటి అన్నది కుదిరితే కామెంట్ చేయండి. చెప్పా కదా ఖచ్చితంగా అందరికీ నేనైతే రిప్లై ఇస్తున్నాను, అందరికీ 100% అందరికీ కామెంట్లకి అయితే రిప్లై ఇస్తున్నాను. మీరు కూడా కొద్దిగా దయచేసి మా గురించి ఏమన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ అలాగే వీడియోని ప్రతి ఒక్కళ్ళు చివరి వరకు చూడండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయండి, ఓకేనా? సో ఎవరెవరు ఊళ్ళు వెళ్తున్నారు, ఏ ఊళ్ళు వెళ్తున్నారు వీలైతే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నా పలానా విజయవాడ, నేను మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నా పలానా గుంటూరు, ఇలాగ ఏమన్నా కామెంట్లు పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా? ఏం లేదు, మన మధ్య కొద్దిగా బాండింగ్ అనేది కొంచెం బలపడిద్ది అని చెప్పేసి. సో అది ఫ్రెండ్స్ ఈ వ్లాగ్ అయితే ఎంతవరకేనమాట. అను అయితే ఆమ్లా షార్ట్స్ అయితే తాగుతుందనమాట, సన్నగా అవ్వాలి అని చెప్పేసి. నెక్స్ట్ ఊరు వెళ్ళాలా వద్దన్న ఆలోచనలో ఉన్నాము, ఏం జరిగిద్ది ఏంటో చూడాలి మరి. మొత్తానికి ఫైనల్గా బాయ్ ఫ్రెండ్స్.